సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవ జనాంగమా, ఎలా ఉన్నారు? తమ్ముడు, చెల్లి, ఇంట్లో పిల్లలందరూ క్షేమంగానే ఉన్నారు కదూ? అవును. ఈ ఉదయకాలం లేచి ప్రార్థన చేసుకున్నారా? తమ్ముడా, కనీసం 2-3 అధ్యాయులైన దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? చదువుకోలేదా? అయ్యో తమ్ముడా, దేవునితో గడపకుండా, ఉదయకాలం లేచి దేవుని ముఖదర్శనం చేసుకోకుండా ఏ నరుని ముఖాన్ని చూడటానికి ఇష్టపడకో. ఇంకా దేవుని పాద సన్నిధిలో గడపకపోతే ఈ వాక్యం విన్న తర్వాత అయినా దేవునితో గడిపిన తర్వాతే గడప దాటి బయటికెళ్ళు. అలా నిన్ను ప్రతిష్ఠించుకో. దేవునితో గడపకుండా నా గడప దాటి బయటికెళ్ళను, ఇది నా నిర్ణయం, ఇది నా కట్టుబాటు, ఇది నా క్రమం. గడుపుతావు కదా. వాక్యం విన్న తర్వాత ప్రార్థన చేసుకొని వాక్యం ధ్యానించుకొని గడప దాటుతారు కదా, మంచిది. ఈరోజు బుధవారం కదా, సాయంకాలం 7 గంటల నుండి 9:30 వరకు ప్రత్యేకమైన బైబిల్ స్టడీ. సామాన్యమైన వాడు అంత అసామాన్యమైన వాడిగా, సాధారణమైన వాడు అంత అసాధారణమైన వాడిగా ఎలా మార్చబడగలిగాడు? తిమోతి జీవితంలో నుంచి దివ్యమైన సందేశం ఈ రాత్రి మనం వినబోతూ ఉన్నాం. అలాగే ఈ రోజు నుండి ఆధ్వర్యంలో మీటింగ్స్. ఈరోజు దైవజనులు జార్జ్ అన్న దేవుని వాక్యం అందించబోతున్నారు. రేపు ఎల్లుండి నేను ఆధ్వర్య పట్టణంలో ఉంటాను. ప్రేమపూర్వకంగా ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న మిమ్మలను, లైవ్ చూస్తున్న వారిని, ఆ ప్రాంత వాసులను ఆహ్వానిస్తూ ఉన్నాం. ఆశీర్వాదకరంగా జరిగేటట్లు ప్రార్థించండి. మంచిది. ఈ దినం ఓ దివ్యమైన ప్రత్యేక సందేశం. నాసికా రంధ్రాలలో ఊపిరున్న ప్రతి మనిషి నేను హెచ్చించబడాలి, నా కుటుంబం హెచ్చించబడాలి, నా పిల్లలు హెచ్చించబడాలి, మేము ఒక మంచి స్థాయిలోకి, స్థానంలోకి రావాలి. ప్రతి మనిషి కోరుకుంటాడు, ఆశపడతాడు. ఆశపడటం మాత్రమే కాదు, ఆ ఆశను నెరవేర్చుకోవటానికి అహోరాత్రులు ప్రయత్నిస్తాడు, పోరాడతాడు, కష్టపడతాడు.
అయితే దైవజనమ, ఒక మనుషుడు హెచ్చించబడటం అనేది ఎవరి వలన కలుగుతుంది? ఒక మనుషుడు హెచ్చించబడటం, తగ్గించబడటం అది ఎవరి చేతిలో ఉంటుంది? దివ్యమైన మాట చూడండి, కీర్తనల గ్రంథం 75వ కీర్తన 6-7 చరణాలు. తూర్పు నుండి అయినను పడమటి నుండి అయినను అరణ్యము నుండి అయినను హెచ్చు కలగదు. దేవుడే తీర్పు తీర్చువాడు. ఆయన ఒకరిని తగ్గించును, ఒకరిని హెచ్చించును. ఈ మాట నా హృదయపూర్వకంగా నమ్ముతాను. ఈ మాటే కాదు, బైబిల్లో ఏ మాట అయినా 100కి 100 పాళ్ళు నమ్మదగినది. ఇక్కడ భక్తుడు ఏమంటాడంటే, తూర్పు నుండి అయినను పడమట నుండి అయినను అరణ్యము నుండి అయినను. అరణ్యం అంటే దక్షిణం. ఇజ్రాయేలు దేశానికి దక్షిణాన అరణ్యం ఉంటుంది. అందుకని దక్షిణ దిక్కును అరణ్యపు దిక్కుగా వాక్యం పోల్చింది. అంటే ఇక్కడ ఏమంటాడు? తూర్పు నుండి అయినా పడమటి నుండి అయినా దక్షిణము నుండి అయినా హెచ్చు కలగదు అంటాడు. సహజంగా ఎన్ని దిక్కులు? 4 దిక్కులు. ఇంకే దిక్కు మిగిలింది చెప్పండి? ఉత్తర దిక్కు మిగిలింది. అంటే మానవ బ్రతుకులో ఒక మనుషునికి హెచ్చింపు కలుగు చేసే దిక్కు ఉత్తర దిక్కు. దైవజన్మ ఉత్తర దిక్కు అంటే ఇప్పుడు మీరు అనుకోవచ్చు, అన్నయ్య హైందవ సహోదరులంతా తూర్పుకు తిరిగి దండం పెడతారు కదా అన్నయ్య, సో మనం కూడా ఉత్తరానికి తిరిగి దండం పెట్టమంటారా? అంటే ఇదేదో కొత్త దిక్కులాగా ఉంది, మనం ఉత్తరానికి తిరిగి దండం పెట్టమంటారా అని అడుగుతారేమో గాక. నో, ఉత్తర దిక్కు దేవుడున్న దిక్కు. ఉత్తరం పైన ఉంటుంది కదా, ఎస్, అది దేవుడున్న దిక్కు. ఈ మాటకున్న అర్థం ఏంటంటే, ఒక మనుషుని బ్రతుకులో హెచ్చింపు దేవుని వలనే కలుగుతుంది. ఆమేన్. ఒకనికి ఘనత, గౌరవం, ఆశీర్వాదం, ఎస్, హెచ్చింపు అది దేవుని వలన కలుగుతుందని లేఖనం సెలవిస్తూ ఉంది. తూర్పు నుండి అయినను పడమటి నుండి అయినను అంటే అర్థం తెలుసా?
సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు రెక్కలు ముక్కలు చేసుకొని ఆ పనిని ఈ పనిని, ఈ ఉద్యోగం అని ఆ ఉద్యోగం అని, డ్యూటీ అని డ్యూటీ మీద ఓటీ అని, నా రెక్కల కష్టార్జితం ద్వారా పైకి రావాలని ఒకడు తన కష్టాన్ని నమ్ముకొని ఎంత ప్రయాసపడినా నరుని కష్టం వాణ్ణి హెచ్చించలేదు. అందుకనే కీర్తనల గ్రంథం 127 కీర్తన 2వ చరణంలో రాయబడిన ఓ చక్కటి మాట, మీరందరూ ఎరుగుదురా మాట చూడండి. మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచుండుట వ్యర్థమే. విన్నారా? సూర్యోదయం మొదలుకొని చాలా రాత్రి అయ్యే వరకు పని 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 పని. ఎంతోమంది కష్టపడినా, అయ్యా ఇంటిల్లపాది కష్టపడుతున్నాం కానీ మేము హెచ్చించబట్టలేదయ్యా. తమ్ముడా చెల్లి, అలాగని కష్టపడకూడదని కాదు, నరుని కష్టం ఒకరిని హెచ్చించలేదు. మనుషుని హెచ్చించగలిగేది దేవుడొక్కరు మాత్రమే. ఆమేన్. తర్వాత దక్షిణ దిక్కున హెచ్చు కలగదు అంటాడు. కొందరు కష్టాన్ని నమ్ముకొని హెచ్చింపబడాలని ప్రయత్నం చేస్తే, మరి కొంతమంది దొంగ తెలివితేటలు ఉపయోగించి కష్టపడకుండా అక్రమ మార్గాల గుండా హెచ్చించబడాలని ప్రయత్నం చేస్తారు. ఈ మధ్యకాలంలో ఎక్కువగా బెట్టింగ్లకు అలవాటు పడతారు. తమ్ముడా, నా వైపు చూడు, నీ చేతుల కష్టార్జితం ద్వారానే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. కానీ తప్పుడు మార్గాల గుండా నువ్వు గొప్పోడు వాళ్ళని ప్రయత్నం చేస్తే, ఆ ప్రయత్నంలో ప్రయత్నం చేసి ప్రయత్నం చేసి నీ జీవితం ముగించబడుతుంది కానీ హెచ్చించబడదు. కొంతమంది రంగురాలు కోసం కర్నూలు ప్రాంతంలో డ్యూటీలు మాని డైమండ్స్ దొరుకుతాయని వెతుకుతూ ఉన్నారంట కొంతమంది. అడవుల్ని వెతుకుతా ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అడవి ప్రాంతం, నల్లమల అడవి ప్రాంతానికి వజ్రాలు దొరుకుతాయని వెతకటానికి వెళ్ళాడు. తిరిగి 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 దారి తప్పి దాహార్తితో అల్లాడిపోయి అరణ్యంలోనే చచ్చిపోయాడండి.
విన్నారా? అడవిలోనే చచ్చిపోయాడు. నా మాట విను. తూర్పు నుండి అయినా, పడమటి నుండి అయినా, దక్షిణము నుండి అయినా నీకు నాకు హెచ్చు కలగదు. మన బ్రతుకులో మనకు హెచ్చు కలుగు చేయగలిగిన వాడు దేవుడొక్కరు మాత్రమే. ఆమేన్. ఈ సంగతి బైబిల్లో భక్తుడైన దావీదు, బైబిల్లో తల్లి హన్న బాగా ఎరిగారు. ఒకసారి భక్తుడైన దావీదు గారు మాట్లాడుతూ ఇలా అంటాడు చూడండి. దినవృత్తాంతాల మొదటి గ్రంథం చూడండి ఆ మాట, 29వ అధ్యాయం 12వ వచనం. సారీ, 12వ వచనం. ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును, నీవు సమస్తమును ఏలువాడవు, బలమును పరాక్రమమును నీ దానములు, హెచ్చించువాడవును, అందరికి నీ బలమిచ్చువాడవును నీవే. బా తమ్ముడా చెల్లి, ఈ మాటలో నా వరకు ముద్దాడాలని, ఈ మాట తతిమ మాటలు కాదని కాదు, ఇప్పుడు ఈ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. దావీదు అంటాడు, ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును. ఎవరి వలన? సామెతల్లో రాసి ఉంటుంది, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు అని అంటాడు. ఈ ఉదయకాలం వాక్యం వింటున్న తమ్ముడా, నీ చేతుల కష్టార్జితం నా దేవుడు ఆశీర్వదించి నీ కష్టార్జితంలో మిగులుబడి దయచేసి నీ దారిద్ర్యత నుండి లేవనెత్తి ఐశ్వర్యవంతుడిగా దేవుడు నిన్ను నిలవబెట్టునుగాక. 10 మందికి సహాయం చేయగలిగే స్థితిలోకి దేవుడు నిన్ను లేవనెత్తునుగాక. దావీదు భక్తుడు అంటాడు, ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును. తమ్ముడా, ఎవరి వల్ల? నీ ఉద్యోగం వల్ల కాదు, నీ వ్యాపారం వల్ల కాదు, ఇది దేవుని వలన కలుగుతుంది. ఇది దేవుని యొక్క దానం. ఏంటి? ఐశ్వర్యం. రెండవది గొప్పతనం. హెచ్చించువాడవు నీవే, అందరికీ బలమిచ్చువాడవు నీవే. పెంట కుప్పల మీద పడిపోయిన వాడిని అక్కడి నుంచి లేవనెత్తి హెచ్చించేది ఎవరో తెలుసా? దేవుడే. ఒక ఘనహీనుణ్ణి గొప్పవాడిగా నిలవబెట్టేది ఎవరో తెలుసా? దేవుడే. దేవుడే. అద్భుతం. ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును. ఇదే మాట హన్నమ్మ తల్లి సమూయేలు చిన్నవాడిగా ఉన్నప్పుడు మందిరంలో వేస్తూ దరిదాపుగా ఎలాంటి పాటే పాడిద్ది, ఎలాంటి పాటే పాడిద్ది. ఎందుకు ఆ పాట పాడి ఉంటుందో తెలుసా? చుట్టూ తాను ఉంటారు, ఏమమ్మా అన్నమ్మా, ఆ చిన్నపిల్లోడిని మందిరంలో వేస్తున్నావు, ఆ మందిరంలో ఏలీ కుమారులు ఉన్నారు, నీ కొడుకును పైకి రానిస్తారనుకున్నావా? పిచ్చిదానిలాగా ఆ చిన్నపిల్లోడిని అక్కడ వేస్తున్నావు, వాళ్ళు తొక్కేస్తారు నీ కొడుకుని, పైకి రానీరు, ఆహా తొక్కేస్తారు, నీ కొడుకును పైకి రానీరు అని ఉంటారు. ఆ తల్లి మనసేంటో తెలుసా? ఒకడు తొక్కితే నా కొడుకు తొక్కబడ్డం, ఇంకొకళ్ళు ఎవరో లేవనెత్తాలని ప్రయత్నం చేస్తే నా కొడుకు లేవనెత్తబడ్డం. నా దేవుడు లేవనెత్తాలని ఉద్దేశిస్తే ప్రపంచమంతా తొక్కాలని ప్రయత్నం చేసిన నా కొడుకు యొక్క ఎదుగుదలను ప్రపంచంలో ఎవ్వడూ ఆపలేడు. ఎందుకో తెలుసా? తగ్గించాలన్న దేవుడే, ఒకడిని తగ్గించాలన్న దేవుడే, మరొకడిని హెచ్చించాలన్న దేవుడే. తమ్ముడు, నేను ఈ మాట హృదయపూర్వకంగా నమ్ముతా. నిన్ను తగ్గించాలన్న దేవుడే, నిన్ను హెచ్చించాలన్న దేవుడే. ఎస్, హన్నమ్మ తల్లి ఆ మాట నమ్మింది. ఏలీ కుమారులు తొక్కాలంటే నా కొడుకు తొక్కబడ్డావు, ఏలీ కుమారులు అణచాలనుకుంటే వాళ్ళు అణచబడరు. నేనేదో లేవనెత్తాలని ప్రయత్నం చేసినంత మాత్రాన వాడు లేవనెత్తబడ్డావు. ఐశ్వర్యము గొప్పతనము దేవుని వలన కలుగుతుంది. హెచ్చించువాడు బలమిచ్చువాడు ఆయనే, ఆయనే హెచ్చిస్తాడని వదిలిపెట్టెళ్ళింది. బిడ్లరా, సమూయేలుకు ఏ బ్యాక్ బోన్ లేదు, వెనక సపోర్ట్ ఎవరూ లేరు. షిలోహు మందిరంలో అనాథగా పెరిగాడు. బైబిల్లో రాయబడిన మాట, దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ప్రఖ్యాతిగాంచిన ప్రవక్తగా స్థిరపడ్డాడు. బాబోయ్, అడగండి అడగండి, సమూయేలు నీ బ్యాక్ బోన్ ఎవరు? నిన్ను సపోర్ట్ చేసింది ఎవరు? చెయ్యి పట్టుకుని నిన్ను పైకి లేపింది ఎవరు అంటే, నన్నెవరూ చేయి పట్టుకొని లేపలేదయ్యా, దైవ హస్తమే నన్ను చేయి పట్టుకుని లేవనెత్తింది. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఈ మధ్యకాలంలో ఓ మంచి సేవకుడు, నాకు బాగా ఇష్టం, ఆయన బాగా ఇష్టం. వారి ఇంట్లో ఒక కార్యక్రమం జరుగుతూ ఉంటే ఆ ప్రాంతాల్లో ఉన్న సేవకులందరినీ ఆహ్వానించారు. నన్ను కూడా ఆహ్వానించారు. ఆహ్వానించే పరంపరలో ఆయన నాతో మాట్లాడుతా, అయ్యా మన ప్రాంతాల్లో చాలామంది సేవకులు నేను ఆహ్వానించాను, మా ఇంట్లో జరుగుతున్న ఈ కార్యక్రమానికి వాక్యం మీరే చెప్పాలి, కానీ ఎక్కువసేపు చెప్పడానికి నేను అవకాశం కొంచెం కష్టమైద్దయ్యా, ఒక్క 45 నిమిషాలు మీరు వాక్యం చెప్పండి, ఇంకా తతిమా వాళ్ళకు కూడా నేను అవకాశం ఇవ్వాలి, ఏమనుకోవద్దయ్యా అని వారు నాతో మాట్లాడుతున్నారు. మాట్లాడుతూ మాట్లాడుతూ అన్నారు. నేను అన్నాను, అయ్యా దాందేముంది, 45 నిమిషాలు ఎక్కువే, ఆ టైం చాలా ఎక్కువే, అయినా నాకే మెసేజ్ ఇవ్వాలని ఏముందయ్యా, చాలామంది సేవకులు వస్తారు కదా, వాళ్ళకు కూడా మీరు అవకాశం ఇవ్వండి అయ్యా. మన వర్తమానాలు కావలసినన్ని యూట్యూబ్లో ఉన్నాయి, వాళ్ళు ఏ టైంలోనైనా మన మెసేజెస్ వింటారు. సేవకులుగా ఒకరినొకరు గౌరవించుకోవాలి కదయ్యా. ఇంకా ఎవరైనా ఉంటే వాళ్ళకి అవకాశం ఇవ్వండి, పర్వాలేదు, నేను అవకాశం ఉంటే ప్రార్థన చేస్తాను అన్నాను. అయ్యగారు ఏమన్నారు తెలుసా? అయ్యో, ఆ వేదిక మీద నేను మీకు వర్తమానానికి అవకాశం ఇవ్వకపోతే నేను మిమ్మల్ని ఘనహీనపరిచినట్టు కదయ్యా, మిమ్మల్ని తక్కువ చేసినట్టు కదా అని అన్నారు. ఆ మాటకు నేను పక్క పక్క నవ్వి, అయ్యగారు నాకు బాగా సన్నిహితులు, అయ్యా ఘనత గౌరవం ఒకళ్ళు ఇస్తే వచ్చేది కాదు, ఒకళ్ళు దించాలనుకుంటే దిగిపోయేది కాదు. హెచ్చింపు అనేది మనుషులు ఎవరో హెచ్చిస్తే ఇంకొకడు హెచ్చించబడ్డావు, మనుషులు ఎవరో తగ్గించాలని ప్రయత్నం చేస్తే మనుషుడు తగ్గించబడ్డాయా. నేను మిమ్మల్ని ఆ మాట అంటున్నందుకు వేరే రకంగా అనుకోవద్దు, మన సేవలో స్నేహితులు లాంటి వాళ్ళం. నేను నమ్మింది ఏంటో తెలుసా? ఒక మనిషిని దేవుడు హెచ్చించాలి. దేవుడు హెచ్చిస్తే అది ఎప్పటికీ నిలిచి ఉంటుంది. అక్కడ నేను ప్రసంగం చేయనంత మాత్రాన నా గౌరవం ఏదో పోదయ్యా. దేవుడిచ్చిన ఘనతను ఎవడు దొంగిలించగలడు? దేవుడు దించితే వాడిని ఎవడు లేపగలడు? ఆ మాట మాట్లాడితే ఆ దైవజనుడు కళ్ళెమ్మటి నీళ్లు పెట్టుకొని, thank you అయ్యా, నేను ఈ మాట నమ్ముతా. ఎందుకు? ఐశ్వర్యము గొప్పతనము ఎవరి వలన కలుగుతుంది? హెచ్చించేవాడెవరు? ఎస్ తమ్ముడా, నిన్ను తగ్గించుకో, ఆయన దృష్టికి దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. అమ్మా, తూర్పు నుండి అయినను పడమటి నుండి అయినను అరణ్యము నుండి అయినను హెచ్చు కలగదు.
ఒకడిని హెచ్చించువాడు దేవుడే, మరొకడిని తగ్గించువాడు దేవుడే. యుద్ధ దినమునకు గుర్రములను రథములను ఆయత్తపరచుట కద్దు. విజయం యెహోవా స్వాధీనం. ఎవరి స్వాధీనం? నిన్ను హెచ్చించాలని దేవుడు అనుకుంటే ప్రపంచమంతా నీకు వ్యతిరేకంగా లేచిన ఎవ్వడు దాన్ని ఆపడు, ఆపలేడు. నా చేతులెత్తి దీవిస్తున్నాను. దయగల దేవుడు నిన్ను హెచ్చించునుగాక. ఆ ఉత్తర దిక్కు నుండి దేవుడు తన హస్తాన్ని చాపి సమూయేలుని హెచ్చించినట్లు, దావీదును హెచ్చించినట్లు నిన్ను నీ పిల్లలను నా దేవుడు హెచ్చించునుగాక. ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల తండ్రి, మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మీ మాటల కొరకు స్తోత్రం. ఐశ్వర్యము, గొప్పతనం నీ వలన కలుగుతుంది. నరుని కష్టం చేత, తెలివితేటల చేత అది ఎక్కువ కాదు. దేవుడు ఒకరిని హెచ్చిస్తాడు, మరొకరిని తగ్గిస్తాడు. అవును, హెచ్చింపు నీ వలన కలుగుతుందయ్యా. నా చేతులెత్తి ఈ ఉదయకాలం వాక్యం వింటున్న ఒక్కొక్క బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను మీరు హెచ్చించుదురుగాక, ఘనులుగా నిలుపుదురుగాక, తలమానికగా ఒక్కొక్క కుటుంబాన్ని మీరు ఆశీర్వదించుదురుగాక. నా చేతులెత్తి నీ ప్రజలను దీవిస్తున్నాను. ఒక్కొక్క బిడ్డ జీవితంలో ఈ గొప్ప కార్యాన్ని మీరు చేయుదురుగాక. మీరు చేసినందుకు స్తోత్రం. యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాను తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. Thank you. కృపా సమాధానాలు మనందరికీ తోడై ఉండునుగాక.